Pan India star director Sandeep Reddy Vanga దర్శకత్వంలో పాన్ ఇండియా స్టార్ prabhas హీరోగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్నటువంటి చిత్రమే స్పిరిట్. ఈ స్పిరిట్ మూవీకి సంబంధించినటువంటి షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ స్పిరిట్ మీద ఇప్పుడు రెండు వార్తలు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అవి ఏంటి అంటే, ఒకటి వినయ విధేయ రామ సినిమాలో విలన్గా నటించినటువంటి వివేక్ ఒబెరాయ్ ఈ సినిమాలో విలన్ పాత్రలో నటించబోతున్నారని, మరొకటేమో మెగాస్టార్ చిరంజీవి గారు prabhas తండ్రి పాత్రలో స్పిరిట్ మూవీలో నటించబోతున్నారనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. prabhas స్పిరిట్ మూవీలో మెగా ట్విస్ట్, విలన్గా పాత బాలీవుడ్ హీరో, తండ్రిగా చిరంజీవి. సో sandeep reddy vanga దర్శకత్వంలో prabhas హీరోగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్నటువంటి ఈ స్పిరిట్ మూవీలో prabhas ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ రోల్ని ఆయన పోషించబోతూ ఉన్నారు. పాన్ ఇండియా స్టార్ prabhas ఇప్పుడు మామూలు ఫామ్లో లేడు. The Raja Saab ఓ పక్క రెడీ అవుతుంటే మరోవైపు sandeep reddy vanga సినిమా స్పిరిట్ గురించి వస్తున్నటువంటి వార్తలు ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమను అయితే షేక్ చేస్తూ ఉన్నాయి. సందీప్ రెడ్డి ఏం చేసినా సెన్సేషనే కదా. ఈసారి ప్రభాస్ని చూపించేది మాస్ గెటప్లో కాదు, ఊర మాస్ గెటప్లో అంటూ కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో sandeep reddy vanga ఆయన కథా కథనం కొంచెం భిన్నంగా ఉంటాయి. నిజంగా యూత్ని ఎక్కువగా ఆకట్టుకునేలాగా ఆయన కథ కథనం డైరెక్షన్ ఇవన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. సో ఇప్పుడు prabhas sandeep reddy vanga వీరిద్దరి కాంబినేషన్లో ఒక సినిమా స్పిరిట్ రాబోతున్నటువంటి నేపథ్యంలో భారీ అంచనాలు అయితే ఉన్నాయి. దాంతోపాటుగా prabhas తండ్రి పాత్రలో ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు నటించబోతున్నారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. అలాగే విలన్గా వివేక్ ఒబెరాయ్ ఆయన నటించేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది స్పిరిట్ కోసం అయితే ముందుగా బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే పేరు వినిపించింది. కానీ అమ్మడు పెట్టినటువంటి కండిషన్లు డిమాండ్లు చూసి సందీప్ రెడ్డి వంగాకి చిర్రెత్తుకొచ్చి ఎక్కువ చేస్తే తీసేయడమే అన్నట్లుగా sandeep reddy vanga ఇప్పుడు దీపికా పదుకొనే పక్కన పెట్టి ప్రముఖ హీరోయిన్ అయినటువంటి తృప్తి దిమ్రి తన్ని హీరోయిన్గా ఈ సినిమాలో తీసుకున్నాడు. తృప్తి రాకతో ఈ సినిమాలో రొమాన్స్ డోస్ పీక్స్ ఉంటుందంటూ ఫ్యాన్స్ అయితే ఆశపడుతూ ఉన్నారు. స్పిరిట్లో విలన్గా వినయ విధేయ రామ సినిమాలో విల విలన్ ఎవరైతే ఉన్నారో అతను నటించబోతున్నారని, ప్రభాస్కి తగ్గ విలన్ కావాలి కదా, అందుకే బాలీవుడ్ నుంచి మళ్ళీ ఓ పాత మొహాన్ని తీసుకురాబోతున్నాడు sandeep reddy vanga. రామ్ చరణ్ వినయ విధేయ రామ సినిమాలో విలన్గా చేసినటువంటి వివేక్ ఒబెరాయ్ని స్పిరిట్ మూవీలో prabhas ముందు నిలబెట్ట నిలబెట్టబోతున్నాడు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అలాగే వినయ విధేయ రామ డిజాస్టర్ అయిన వివేక్ పర్ఫార్మెన్స్ మాత్రం అద్భుతంగా ఉందని ఆయనకి అంటే అప్లాజ్ వచ్చినటువంటి కారణం చేత ఈ పాత్రకి వివేక్ ఒబేరాయ్ని sandeep reddy vanga ఎంచుకున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు prabhas సందీప్ కాంబినేషన్లో విలన్గా ఇప్పుడు వివేక్ ఒబేరాయ్ వస్తే ఆ క్యారెక్టర్కి వేరే వేరే లెవెల్ క్రేజ్ రావడం పక్కా అంటూ కూడా prabhas అభిమానులు అయితే నిజంగా భారీ అంచనాలు అయితే పెట్టుకుంటూ ఉన్నారు. మెగాస్టార్ టచ్, ఇక ఈ సినిమాపై హైప్ తీసుకొస్తున్నటువంటి అతిపెద్ద అప్డేట్ ఏమిటంటే మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమాలో నటించబోతున్నారనేటువంటి న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉంది. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ అయినటువంటి ప్రభాస్కి తండ్రిగా చిరంజీవి గారు కనిపించేటువంటి అవకాశం ఉందని, ఇది నిజమైతే మాత్రం ఈ మెగా రెబల్ కాంబినేషన్ కోసం బాక్స్ ఆఫీస్ బద్దలవడం ఖాయం అనేటువంటి వాదనలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. నవంబర్ ఐదవ తేదీ నుంచి ఈ హై వోల్టేజ్ థ్రిల్లర్ షూటింగ్ మొదలు కాబోతోంది. sandeep reddy vanga డైరెక్షన్ అంటే prabhas నుంచి ఇప్పటి వరకు చూడనటువంటి మాస్ అవతారం ఖాయం అనేటువంటి అభిప్రాయానికైతే ఇప్పటికే prabhas అభిమానులు అయితే వచ్చారు. సో స్పిరిట్ ఈ సినిమా ప్రారంభం కాకముందు నుంచే ఎన్నో వివాదాల్లో అయితే చిక్కుకుంది. దానికి కారణం ఏంటంటే ఈ సినిమాలో తొలుత హీరోయిన్గా దీపికా పదుకొణెని sandeep reddy vanga ఫైనల్ చేశారు. ఆమెకి స్టోరీ కూడా వినిపించారు. అయితే స్టోరీ విన్న తర్వాత ఆవిడ యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసిన తరువాత ఆవిడ కొన్ని కండిషన్స్ పెట్టినటువంటి నేపథ్యంలో sandeep reddy vanga అతనికి ఆ కండిషన్స్ నచ్చక దీపికా పదుకొనేని ఆయన తొలగించడం, ఆ తర్వాత తృప్తి ధిమ్రీని ఈ సినిమా హీరోయిన్గా ఎంచుకోవడం జరిగింది. సో అదొక వివాదం. ఆ తర్వాత అసలు ఈ స్పిరిట్ మూవీ ఎలా ఉండబోతుంది అనేటువంటి అంచనాలు అయితే భారీగా ఉన్నాయి. దానికి సంబంధించి ఇప్పటి వరకు షూటింగ్ లేట్ అయిందనేటువంటి వాదనలు కూడా తెర మీదకి వచ్చాయి. సో ఇక మీదట చూసుకున్నట్లయితే నవంబర్ ఐదో తేదీ నుంచి ఈ స్పిరిట్ మూవీకి సంబంధించినటువంటి షూటింగ్ అయితే జరగబోతుంది. అయితే ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారా లేదంటే ఇది అవాస్తవం అనేది మరి కొన్ని రోజులు మనం వేచి చూడక తప్పదు. దాని మీద మరింత స్పష్టత రావాలి అంటే ఆ టీం సంబంధించి అంటే ఈ మూవీ టీం స్పందిస్తే అఫిషియల్గా దాని మీద మరింత స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనపడుతుంది. Thank you so much.